శారదాపురంలో ఉండే శివయ్యకు సొంత ఇల్లు కట్టుకోవాలనే కోరిక బలంగా ఉండేది. శివయ్య తండ్రి కూడా ఆ ఆశ నెరవేరకుండానే చనిపోయాడు. ఆయన బతికున్నప్పుడే, నాయనా, పక్షులకు కూడా సొంతగూడు ఉంటుంది, మనిషికి సొంత ఇల్లు చాలా అవసరం. నేను ఎంత కష్టపడినా ఆ ఆశ నెరవేర్చుకోలేకపోయాను. నువ్వైనా సొంత ఇల్లు సమకూర్చుకో అని అంటూ ఉండేవాడు. అందుకే అప్పట్నుంచే శివయ్య ఇంటి కోసం పొదుపు చేయడం ప్రారంభించాడు. అయితే తను పొదుపు సొమ్ము పెరిగిన కొద్దీ ఇంటి ధరలు కూడా పెరుగుతూ ఉండడంతో శివయ్య ఆందోళన పడేవాడు. ఇంటి ధరలు తను పొదుపు చేసిన డబ్బుకు మధ్య ఉన్న అంతరం అతన్ని భయపెట్టేది. తండ్రి మరణించిన తరువాత ఏడాదిలోగా ఇల్లు కొనాలన్న పట్టుదలతో ఎక్కడ ఇల్లు అమ్మకానికి ఉందని తెలిసినా వెళ్లి వివరాలు కనుక్కునేవాడు. అటువంటి పరిస్థితుల్లో శివయ్యకు హరినారాయణ అనే వ్యక్తి ఇల్లు అమ్ముతున్నట్టు తెలిసింది. పట్టణానికి వెళ్లి స్థిరపడాలనే ఉద్దేశంతో అతడు ఇల్లును అమ్మకానికి పెట్టాడు. అందమైన డాబా ఇల్లు అది. చుట్టూ ప్రహారీ గోడ, పెరట్లో కూరగాయల పాదులు, పచ్చటి చెట్లు, పూల మొక్కలతో కళకళ్లాడుతూ ఉంటుంది. ఆ ఇల్లు కొనగలిగితే అదృష్టమే అనుకున్నాడు. అయితే హరినారాయణ మాత్రం 25 వరహాలకు ఒక్క వరహ కూడా తగ్గించనని చెప్పాడు. శివయ్యకు 25,000 పెద్ద మొత్తమే. అతడు అన్నేళ్లూ కష్టపడి పొదుపు చేసింది 15,000 వరహాలకు మించి ఉండదు. అందుకే ఇక ఏమీ మాట్లాడకుండా వచ్చేశాడు. కాని అతడికి నిద్ర కరువైంది. శివయ్య భార్య గౌరమ్మ భర్త బాధను కనిపెట్టి, అవసరమైతే నా బంగారం అమ్మండి, కాలం కలిసి వస్తే తర్వాత కొనుక్కోవచ్చు అని సలహా ఇచ్చింది. శివయ్య సంతోషంగా ఆమె నగలను తీసుకువెళ్లి కంసాలికి చూపిస్తే 5,000 వరహాలు మాత్రమే వస్తాయన్నాడు. మరో 5,000 వరహాలు సర్దడానికి శివయ్య నానా అగచాట్లు పడ్డాడు. స్నేహితుల వద్ద కొంత, బంధువుల వద్ద మరికొంత అప్పు తెచ్చి మొత్తానికి ఆ ఇల్లు కొనేశాడు. ఇంటికి సున్నాలు రంగులు వేయించి మంచి ముహూర్తంలో గృహప్రవేశం చేశాడు. తండ్రి చెప్పిన మాట నెరవేర్చగలిగానని సంబరపడిపోయాడు. కాని ఆ సంతోషం ఎక్కువ రోజులు నిలవలేదు. కోదండపాణి అనే స్నేహితుడు శివయ్యను చూడ్డానికి వచ్చాడు. ఇల్లు ఎంత కొన్నావు అని అడిగాడు. 25,000 అని చెప్పాడు శివయ్య. చాలా ఎక్కువ పెట్టావు, ఆ మొత్తానికి పట్టణంలోనే ఇంతకు మించిన ఇల్లు వచ్చేది అన్నాడు. ఆ మాటలు విన్నప్పట్నుంచి శివయ్యకు దిగులు మొదలైంది. మరికొన్ని రోజుల తర్వాత గౌరమ్మ తండ్రి శివయ్య ఇంటికి వచ్చాడు. ఏం చూసి 25,000 పెట్టి ఇల్లు కొన్నావు? నా కూతురి బంగారం అమ్మి మరీ కొన్నావంటే అదేదో పెద్ద మేడ అనుకున్నాను. ఈ డాబా ఇంటికి నువ్వు పెట్టింది చాలా ఎక్కువ. అప్పుడు తీర్థయాత్రకు వెళ్లడం వల్ల గృహప్రవేశానికి రాలేకపోయాను. లేకుంటే అప్పుడే చెప్పి ఉండేవాణ్ణి అన్నాడు. ఆ తరువాత మరికొందరు పరిచయస్తులు కూడా, తొందరపడి ఎక్కువ మొత్తం పెట్టావు, మాతో చెప్పి ఉంటే హరినారాయణతో మాట్లాడి ధర తగ్గించేలా చేసేవాళ్లం అన్నారు.
ఇవన్నీ వింటుంటే శివయ్య మనసులో దిగులు కాస్త బాధగా మారింది. బంగారం అమ్మి అప్పులు చేసి మరీ ఆ ఇల్లు కొనడం తప్పైందేమో అని మదనపడసాగాడు. ఆ విచారంతో ఇల్లు కొన్న ఆనందమంతా ఆవిరైపోయింది. అతడి భార్య, అయిందేదో అయిపోయింది, ఇప్పుడు దిగులు పడకండి అంటూ ఎంత ఓదార్పు మాటలు మాట్లాడినా లాభం లేకపోయింది. ఆ సమయంలో జ్ఞానానందుడనే సాధువు శారదాపురానికి వచ్చాడు. గ్రామంలో అందరూ అతడిని దర్శించుకుంటుంటే శివయ్య కూడా వెళ్ళి ఆయన్ని ఏకాంతంగా కలుసుకున్నాడు. తన మనసులోని బాధను ఆయనతో చెప్పుకున్నాడు. శివయ్య మాటలను సావధానంగా విన్న జ్ఞానానందుడు, శివయ్య, నీకు ఇల్లు కొనాలనే ఆలోచన రావడమే గొప్ప విషయం. ఆ కోరికను ఫలించేలా చేసుకోవడానికి నువ్వు చూపిన పట్టుదల, నీ భార్య అందించిన సహకారం, బంధుమిత్రుల సాయం అంతకన్నా గొప్ప విషయాలు. ఇలా పరిస్థితులన్నీ సానుకూలంగా రావడమంటేనే అది నీ అదృష్టం. ఇక ఇంటి ధర విషయం అంటావా, దాని గురించి ఎవరికి తోచిన మాటలు వాళ్ళంటారు. నువ్వు ఆనందంగా ఉన్నావని అసూయతో కూడా కొందరు అలాంటి మాటలు మాట్లాడతారు. అలాంటి మాటలను మనసులోకి తీసుకోకూడదు. ఇన్నేళ్లు ఫలించని నీ ప్రయత్నం ఇప్పుడు సఫలం కావడమంటే అది భగవత్కృప. అలా భగవంతుడి ప్రసాదంగా లభించిన నీ ఇంటినే లక్ష్మిగా భావించు. అసూయపరుల మాటలు పట్టించుకోకు. విచారాన్ని వదిలి అప్పులు తీర్చుకోవడానికి శ్రమించు. నీకు మేలు జరుగుతుంది అంటూ దీవించాడు. ఆ రాత్రి శివయ్యకు సుఖనిద్ర పట్టింది. ఆ తర్వాత ఎవరు అతడి ఇంటి ధర గురించి ప్రస్తావించినా, ఇంత మంచి ఇల్లు దొరకడమే నా అదృష్టం, అందుకు ఎంత మొత్తం ఇచ్చినా తక్కువే అనేవాడు. దాంతో అలా చెప్పేవారు ఇక మాట్లాడలేకపోయారు. ఇక శివయ్య మరింత ఎక్కువగా కష్టించి త్వరలోనే అప్పులు తీర్చేశాడు. గృహలక్ష్మి కటాక్షంతో కాలం కలిసి వచ్చింది. మరో ఏడాది గడిచేసరికి తాకట్టు పెట్టిన భార్య బంగారాన్ని విడిపించడమే కాకుండా కొంత పొలం కూడా కొన్నాడు. అతడి అభివృద్ధిని చూసి అసూయపడేవాళ్లు కూడా శివయ్యతో ఏమీ అనేవాళ్లు కాదు. మన చుట్టూ మనుషులు ఎన్నో రకాలుగా ఉంటారు. కొందరు మనం బాగుపడాలని కోరుకుంటారు, మరికొందరు మనం బాగుపడితే కుళ్ళుకుంటారు. మన ఎదుగుదలకు ఆటంకాలు సృష్టించాలనుకుంటారు ఇంకొందరు. ఇలాంటి వాళ్ళు అడుగడుగునా మనలో ఆత్మవిశ్వాసం తగ్గేలా మాట్లాడుతుంటారు. మనమెంత మంచి పని చేసినా అందులో తప్పులు వెతుకుతుంటారు. మనం తెలివిలేని వాళ్లమని రుజువు చెయ్యాలని ప్రయత్నిస్తుంటారు. అలాంటి వాళ్ల మాటలు పట్టించుకుంటే మనం ముందడుగు వేయలేం. చుట్టూ అలాంటి మనుషుల మధ్య నలిగిపోయిన శివయ్య వాళ్ల మాటలు పట్టించుకున్నన్ని రోజులు తను ఇల్లు కొనుక్కున్న ఆనందాన్ని కూడా పొందలేకపోయాడు. అలాంటి అసూయపరుల మాటలకు దూరంగా ఉన్న తరువాత ఇల్లుతో పాటు పొలం కూడా కొనుక్కోగలిగాడు. అందుకే ఎవరెన్ని విమర్శలు చేసినా మనం చేసిన పని మీద మనకు ఆత్మవిశ్వాసం ఉండడం ముఖ్యం.